With you. మేము will come to your rescue, మీతో కలిసి పనిచేస్తాం. కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఈరోజు తన అప్పులు నియంత్రించుకోవడం చేతగాక తన అప్పులు నియంత్రించుకోవడం చేతగాక నేను వారికి అనుకూలంగా మాట్లాడుతున్నా సార్, అదన్న వినండి సార్, కంక్లూడ్ చేస్తున్నా సార్, వారికి అనుకూలంగానే మాట్లాడుతున్నా.
KTR గారు కంప్లీట్ చేయండి. అంటే కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి. సమయం కూడా మిగతా మిగతా సభ్యులు కూడా అవకాశం రావాలి కదా, కంప్లీట్ చేయండి,
అరే కేంద్రం వాళ్ళ మీద కత్తి కడుతుంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్తున్నా సార్. నేనేమంటున్నా sir, we'll come to their rescue sir, but అన్న మీకోసమే చెప్తున్నా, మీకు ఇంకా తెలియదు ఆ విషయం.
complete చేయండి.
అధ్యక్ష అధ్యక్ష కొత్తగా వచ్చిన సభ్యులు కొంతమంది తొందరపాటులో ఉన్నారు అధ్యక్ష, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది అధ్యక్ష, కానీ నేను రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను అధ్యక్ష. అధ్యక్ష హెల్త్ గురించి మాట్లాడారు. ఎవరి హయాంలో అధ్యక్ష? నేను బోను బిడ్డో సర్కారు దవాఖానకని పాటలు రాసింది మీ హయాంలో కాదా? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం అధ్యక్ష? పదేళ్లలో ఏమేం చేసినాం అధ్యక్ష? తలసరి ఆరోగ్య బడ్జెట్ ఆనాడు తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లుంటే మేము దాన్ని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు చేసినాం. ఆసుపత్రి పడకలు ఆనాడు పదిహేడు వేలు ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై నాలుగు వేలు చేసినాం. ఆక్సిజన్ పడకలు పద్నాలుగు వందలు ఉంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బెడ్స్కి థర్టీ ఫోర్ థౌసండ్ బెడ్స్కి పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందజేసినాం. మొత్తం ఆనాడు టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మెడికల్ కాలేజీలు ఉన్నాయే ఐదు అధ్యక్ష, ఐదు గవర్నమెంట్ సెక్టర్లో. ఈరోజు అధ్యక్ష మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు మెడికల్ కళాశాలలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం అందా కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలి అధ్యక్ష. నర్సింగ్ కళాశాలల అధ్యక్ష ఐదు ఉండేది, ఈరోజు ఇరవై ఆరు అయినాయి. M B B S seat, I'm only speaking subject sir,
Subject కానీ రామారావు గారు చాలా సమయం తీసుకున్నారు, complete చేయండి సార్, కంప్లీట్ చేయండి.
sir I'm purely speaking subject.
మిగతా సభ్యుల సమయం కూడా రావాలి కదా, Complete చేయండి.
ఇంత అసహనం ఎందుకు sir? Sir I'm concluding sir, I'm concluding I'm concluding sir, I'm concluding.
మీరు కానీ only one minute complete చేయండి please, Please complete
M B B S సీట్లు రెండు వేల ఎనిమిది వందల యాభై ఉండేది, ఇక్కడ సభలో పదిహేను పదహారు మంది డాక్టర్లు ఉన్నారు సార్. అదేవిధంగా ఎనిమిది వేల ఐదు వందల పదిహేనుకు తీసుకొని పోయినాం. పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లు పదకొండు వందల ఎనభై మూడు ఉండే రెండు వేల ఎనిమిది వందల తొంభై చేర్చినాం. అదేవిధంగా ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వందల యాభై ఉంటే మూడు వేల ఆరు వందల తొంభై సీట్లకు చేర్చుకొని పోయినాం. దానివల్ల ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, మైనారిటీలో ఉన్న పిల్లలకి ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు దొరికే పరిస్థితి. అధ్యక్ష, నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్లో మీరు మాకు వదిలిపెట్టిపోయినాడు తెలంగాణ ర్యాంకు పదకొండవ స్థానం. మరి ఈరోజు Telangana is rank number three in the country after Kerala and Tamil Nadu. ఇది వాస్తవమా కాదా? నీతి ఆయోగ్ రిపోర్ట్ తెప్పించుకొని చూడ. Concluding sir, I'm concluding concluding sir.
complete చేయండి. ఎంత ఎన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు మళ్ళీ కంటిన్యూ మళ్ళీ సబ్జెక్ట్లో పోతున్నారు.
అధ్యక్ష, వీళ్ళున్న నాడు కంక్లూడ్ చేస్తున్నాను సార్.
కంప్లీట్ చేయండి, మిగతా సభ్యుల సమయం ఉండగా.
డయాలసిస్ పేషెంట్లకు ఆనాడు వీళ్ళెన్నడూ పెన్షన్ ఇవ్వలేదు, ఎన్నడూ పట్టించుకోలేదు, ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేదు. అధ్యక్ష, ఆనాడు డయాలసిస్ కేంద్రాలు లేవు రాష్ట్రంలో, మూడే మూడు డయాలసిస్ కేంద్రాల నుండే ఈరోజు నూట మూడు చేసినాం. అమ్మ ఒడి వాహనాలు సున్నా, ఈరోజు మూడు వందలు చేసినాం. బస్తీ దవాఖానాలు సున్నా, మూడు వందల డెబ్బై పెట్టాం. వరంగల్లో హెల్త్ మినిస్టర్ గారు పోయి ప్రారంభించవచ్చు. వరంగల్లో రెడీ అవుతా ఉంది సార్. ట్వంటీ ఫోర్ స్టోరీస్లో పదకొండు వందల కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా Telangana's largest hospital is in Warangal. మా దామన్న ఓపెన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను సార్. అధ్యక్ష, అదేవిధంగా అధ్యక్ష జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, నిమ్స్ విస్తరణ, టిమ్స్ హాస్పిటల్స్ మూడు వందల డెబ్బై బస్తీ దవాఖానాలు మహిళల కోసం ప్రత్యేకంగా, ఇవన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ సార్. సార్ మీది దేవరకొండ, మీది తమరిది దేవరకొండ. దేవరకొండలో ఒకనాడున్న పరిస్థితి ఏంటి సార్, ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి సార్? ఒకనాడు పసిపిల్లల అమ్మకాలను చదివేది, ఇవాళ మాతా శిశుమరణాలు తగ్గినాయి సార్. మాతా శిశుమరణాలు ఎట్లా తగ్గినాయి సార్ అంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ప్రోత్సహించడం వల్ల. శిశుమరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో వెయ్యికి ముప్పై తొమ్మిది ఉంటే ఈరోజు పంతొమ్మిది అయినాయి సార్. ప్రసూతి మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో తొంభై ఒకటి ఉంటే ఈరోజు నలభై అయినాయి. ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ బ్రహ్మాండంగా పెరిగినాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది అధ్యక్ష, నేను ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. ముగించే ముందు నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే అధ్యక్ష. అధ్యక్ష, మీరు కూడా మాలాగా ప్రగతిశీలమైన అభ్యుదయమైన ఆలోచనలతో ముందుకొస్తే తప్పకుండా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా తప్పకుండా welcome చెప్తాం అధ్యక్ష. కానీ తిరోగమన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రజల పక్షాన నిలదీస్తాం. మేము హైదరాబాద్ ఫార్మా సిటీని కట్టాలి, హైదరాబాద్కున్న ఒక ప్రత్యేకత మరి లక్షలాది మందికి నలభై శాతం ఇవాళ ఫార్మస్యూటికల్స్ ఉత్పత్తి చేసే నగరం హైదరాబాద్, వ్యాక్సిన్లకు ప్రపంచంలోనే రాజధాని హైదరాబాద్. అట్లాంటి హైదరాబాద్లో మొత్తం కన్సాలిడేట్ చేసి ఒక సూపర్ పవర్గా హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రాజెక్ట్ అధ్యక్ష. నిన్ననే పేపర్లో చూశాను, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు, క్యాన్సిల్ చేశారు. కానీ ఆ రివ్యూలో పరిశ్రమల మంత్రి లేరు, పరిశ్రమల కార్యదర్శి లేరు. మరి ఇది మంచిది కాదు అధ్యక్ష, ఇది రాష్ట్రానికి మంచిది కాదు.
రామారావు గారు ముగియండి.
మా మీద కక్షతో మా మీద కక్షతో ఒక మంచి ప్రాజెక్టును రాష్ట్రానికి దూరం చేయకండి సార్.
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు
నేను
కంప్లీట్ చేయండి సార్. మీకు ఇంత సమయం సమయం ఇచ్చా, మూడు సార్లు ఇచ్చిన మీకు సమయం, మీరు అడుగుతున్నా కూడా కంప్లీట్ చేయమని చెప్పాను. ముగియండి, మీరు కంప్లీట్ చేయండి.
I'm concluding sir, only one minute sir.
One minute complete. Subject ఉంటుంది, Subject అయిపోయింది.